నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ ఎయిత్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. ఇప్పుడు ప్రజెంట్ మనం మధ్యప్రదేశ్ ఫారెస్ట్లో ఎంటర్ అయినాం. ఇక్కడ అంజన్నలకు చిన్న దావత్. నాకు లాస్ట్ టైం ట్రిప్లో జోగులాంబ గద్వాల జిల్లా నుంచి ఆఫ్రికాలో ఉంటాడు అన్నయ్య, వాళ్ళకు ఒకటి మహీంద్రా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ తెచ్చిచ్చింటి. అన్నయ్య కొన్ని డబ్బులు పంపించిండు. అన్నయ్య పేరు మీద ఒక ఐదు కిలోల పుట్నాలు తీసుకున్నా. అట్లనే మన సబ్స్క్రైబర్స్ అందరి తరఫున ఒక ఐదు కిలోల పుట్నాలు, ఒక పదిహేను డజన్ల అరటి పళ్ళు గాజుల లింగారెడ్డి అన్న పేరు మీద తీసుకున్నా. ఇగో ఇక్కడ ఉన్నాయి ప్రైసెస్. శివయ్య గారా రోడ్ మీద అయింది గారా మొత్తం. కొద్దిగా పక్కకుంటే మంచిగా ఉంది మరి సెంటర్లో
జూమ్ చూసినావా ఎట్లా వస్తుందో జూము? ఇంకేమైనా ఉన్నాయా ఇందులో?
బాగున్నాయి రా కోతులు.
ఇంకేమైనా ఉన్నాయా అన్న?
ఇంకున్నాయి ఇంకున్నాయి పుట్నాలు ఉన్నాయి, అరటి పండ్లు ఉన్నాయి. ఈ రెండు పుట్నాలు ఇక్కడనే వేసారు. ఈ రెండు పది కిలోల పుట్నాలు ఒక ఐదు కిలోలు మన సబ్స్క్రైబర్స్ తరఫున, ఒక ఐదు కిలోలేమో ఆ జోగులాంబ గద్వాల జిల్లా అన్న ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ కొన్నాడు అన్న తరఫున.
మా గాజుల లింగారెడ్డి అన్న కోసం ఒక పదిహేను డజన్ల అరటి పండ్లు తీసుకున్నా. సబ్స్క్రైబర్స్ కోసం ఒక ఐదు కిలోల పుట్నాలు తీసుకున్నా. ఒక ఐదు కిలోల పుట్నాలేమో జోగులాంబ నుంచి ఆ గద్వాల అన్నయ్య పంపించిన పైసలకు తీసుకున్నా. ఇంకా ముంగట ఉంటాయి చాలా బ్యాచ్లు, వాటికి వేస్తా. ఇప్పుడైతే ఇక్కడ పుట్నాలు అన్నీ వేసేసిన, కొన్ని మిగిలిచిన లాస్ట్కు కొండెంగలిగి ఉంటాయి వేయచ్చు అని. దా కొన్ని అరటి పళ్ళు నేను అట్లా పెట్టుకుంటా,
ప్రకాష్, అరటి పళ్ళు తీసుకో, ఇది తీసుకో.
తొందర ఉరుకు.
ఏ ఎగబడతలేదు అనేది.
ఒకటి ఎగిరింది నా మీద. బంద్ చేసిన
అదే.
ట్రై చేసిన చూడు.
తిన్నాయే తింటున్నాయి.
లేదేంటి మరి అవి అట్లా
వెనకనే ఉన్నాయి. ఆ, లోపలికి పోతుంది.
పుట్నాలు ఉన్నాయి
గ- గ దూరం మరి ఏదన్నా.
అందుకోసం
మన రూమ్లో అన్న.
ఆ రూమ్లో ఇది ఇచ్చేస్తాను. చాలా చాలు బంద్.
కంప్లీట్ ఆఫ్ చేయనా? అయిపోయి ఇంకేమైనా చెప్తావా?
ఓకే సార్, thank you. మీ అందరి ఆశీర్వాదం వల్ల అంజనలకు మీ అందరి తరఫున కొంచెం నా తరఫున ఈరోజు సేవ చేసుకునే అవకాశం దొరికింది. ఎప్పుడు ఇదే రూట్లో వస్తాం కాబట్టి మన వంతు సాయంగా అంజనలకు ఖచ్చితంగా పది కిలోల పుట్నాలు, వీలైతే పది పదిహేను డజన్లు అరటి పండ్లు. ఓకే సార్, thank you. జై శ్రీరామ్.